ప్రతి లబ్ధిదారునికి న్యాయం జరిగేలా చూస్తామని టీడీపీ మాజీ పట్టణ అధ్యక్షులు మద్దూరి వెంకట్రామిరెడ్డి అన్నారు. మంగళవారం ఆయన గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ఆగిపోయిన టిడ్కో ఇళ్ల నిర్మాణాలను పరిశీలించారు. గత ప్రభుత్వం కక్షపూరితంగా నిలిపివేసిన టిడ్కో ఇండ్ల లబ్ధిదారుల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వారికి న్యాయం జరిగేలా చూస్తామని ఆయన పేర్కొన్నారు.
పులివెందుల్లో కానీ టిడ్కో ఇళ్ల కోసము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను కానీ చాలా కష్టపడి గవర్నమెంట్ ఎండింగ్లో రెండు వేల పద్దెనిమిదిలో టిడ్కో ఇళ్లకు ల్యాండ్ యాక్విజిషన్ కోసము ట్రై చేసి చిక్క చిక్కగా లాస్ట్లో వచ్చేసి ఇక్కడ చేసి రెండు వేల పద్దెనిమిది మా డిసెంబర్కు ల్యాండ్ యాక్విజిషన్ పూర్తయింది. అయిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళకు దాన్ని అప్పచెప్పడము, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి టిడ్కో వాళ్లకు అగ్రిమెంట్ చేయడము, టెండర్ పిలిచడము. సింప్లెక్స్ అనే కంపెనీ ఒకటి, నాగార్జున అనే కంపెనీ రెండు కంపెనీలు ఇక్కడికి రావడం టెండర్ దక్కించుకున్నాయి. మొత్తము ఇక్కడ మనకు బెనిఫిషరీలు వచ్చేసి పద్దెనిమిది వందల నలభై ఐదు మంది. గవర్నమెంట్ మారింది, మారిన పరిస్థితుల ప్రభావం వల్ల ఆయన పరిపాలన విధానం అందరికీ తెలిసిందే, దాంట్లో కొత్తగా చెప్పాల్సిన పని లేదు. రివర్స్ టెండరింగ్ అనేది ఒక విధానం తీసుకొచ్చినాడు. దాంట్లో మందిగానే వచ్చేసి కేవలం త్రీ పర్సెంట్ వర్క్ జరిగింది కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్కు బిలో కన్నా ఉంటే కన్నా రద్దు చేయమని చెప్పినాడు. అందులో అతను తీసుకున్న స్టేట్ డిసిషన్ కాబట్టి అది ఒక తాలూకా సంబంధించింది కాదు కాబట్టి స్టేట్ పాలసీ కాబట్టి దాంట్లో మంది కానీ క్యాన్సిల్ అయిపోయింది. కానీ ఇక్కడ ప్రజానీకము ఆయన ఎమ్మెల్యేకి ఎన్నుకున్న తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయినాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దీనిని కొనసాగింపులో భాగంగా ఐదేళ్ల కాల వ్యవధి ఉంటే దీనిని నిస్సహాయ స్థితిలోకి నెక్కే నెట్టేసినాడు. కానీ నెట్టేసింటే ఎవరు? టిడ్కో ఇల్లు అంటే బీదలు, బడుగు బలహీన వర్గాలు అందరూ వచ్చేసి ఉంటారు ఇక్కడ. ఇది G plus three, G plus four మొత్తము పద్దెనిమిది వందల నలభై ఐదు మంది బెనిఫిషరీలు. వాళ్ళ డబ్బులు వచ్చేసి నలభై ఐదు లక్ష నలభై తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు మున్సిపాలిటీలో డిపాజిట్ చేసినారు. ఈరోజు ఆ డిపాజిట్ డబ్బులు వచ్చేసి వేస్ట్గా పడి ఉన్నాయి. బెనిఫిషరీ ఏమో వడ్డీకి తెచ్చుకొని వాళ్ళు పాపము పనికి పోయే వాళ్ళు చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం వాళ్ళదే, ఆయన ముఖ్యమంత్రి, ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఆయన ఉన్నాడు కాబట్టి కేవలము ఇదొకటన్నా ఒక స్పెసిఫిక్గా తీసుకొని ఈ పద్దెనిమిది వందల నలభై ఐదు మందికి ఇక్కడ ఇల్లు కట్టడమా, లేదంటే వాళ్ళు కట్టిన డిపాజిట్ను వెనక్కి ఇవ్వడమా, ఏది జరిగినా కూడా సరిపోయింది. దీన్ని ఎత్తేసిన తర్వాత పులివెందుల్లో జగనన్న లేఅవుట్ అని చెప్పి ఏడు వేల ఇళ్లతో ఒక ప్రాజెక్టు గుండ్లమడుగు కాడ, అది టౌన్కి ఎంత దూరము, దగ్గర ఎనిమిది కిలోమీటర్ దూరం వస్తుంది. ఇది జస్ట్ హైవేకి పక్కలోనే, అది హైవేకి లేదు ఏం లేదు, లోపలికి ఐదు కిలోమీటర్లు పోవాలా, ఇల్లు కనపడవు. కేవలం అతని స్వార్థం కోసము, అతని నామధేయం కోసము, నా పేరుతో ఉండాలా అనే ఉద్దేశంతోనే ఆ రోజు చేయడము. అది ఈ రోజు వచ్చేసి తరం కాకుండా ఆ ప్రాజెక్టు తరం కాకుండా పోయింది. అంటే ఎక్కడైతే జగనన్న గుళ్ళమడ దగ్గర జగనన్న లేఅవుట్ ఏడు వేల ఇళ్లతో ఆయన కలగన్న ప్రాజెక్టు ఆయన ఓపెనింగ్ రోజే అది వాయిదా పడి అక్కడ ఒక భూమి పద్నాలుగు ఎకరాల భూమికి రైతుకు లెక్క చెల్లించలేక వాళ్ళు కోర్టుకు పోతే ముఖ్యమంత్రి హోదాలో ఉండి దాన్ని ఏం చేసుకోలేక అర్ధరాత్రి హైకోర్టు నోటీసులు వచ్చి దాన్ని రద్దు చేసుకున్నాడు. ఈరోజు ఇక్కడ కదిరిదావలో ఉన్నటువంటి జేకే రోడ్డు, జమ్మలమడుగు కదిరి రోడ్డు అంటారు, జేకే రోడ్డులో టిడ్కో ఇల్లు ఈరోజు ఇవి పద్దెనిమిది వందల నలభై ఐదు మంది బెనిఫిషరీ గొంతులు కోసినటువంటి ఈ వ్యక్తి, దీనికి కారణకర్త ఎవరంటే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి ఆనాటి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి తమరు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు. కావున దయచేసి వాళ్ళ డబ్బులు నలభై తొమ్మిది లక్షల రూపాయలు డిపాజిట్ రూపంలో మున్సిపాలిటీలో ఉంటే అవి ఇంతకుముందు మీ గవర్నమెంట్లో వైకాపా గవర్నమెంట్ అంటే మున్సిపల్ కమిషనర్ గారు అదే చెక్కులను మీరు జగనన్న కాలనీకి వాడుకోమని చెబితే టిడ్కో ఇల్లు అనేది వచ్చేసి మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది, రూరల్ ఇల్లు అనేది వచ్చేసి హౌసింగ్ బోర్డులో ఉంటుంది. ఆ తేడా కానీ గమనించలేకోకుండా వాళ్ళను ఈ ఈ చెక్కులు వాళ్ళు ఇచ్చిన డీడీలు అక్కడికి ఇవ్వమని చెబితే అది చెల్లలేదు పాపం. ఇక్కడ ఉండే వాళ్ళు బెనిఫిషరీ అక్కడికి పోయారు. వాళ్ళు ఇప్పుడు బెనిఫిషరీ అనే వాళ్ళు ఉట్టికి స్వర్గానికి కాకుండా మధ్యలో మనం చేసిన తప్పిదానికి మనం చేసిన తప్పిదానికి ఈరోజు ఈరోజు వాళ్ళు బలిపశువులు. దయచేసి పద్దెనిమిది వందల నలభై ఐదు మంది ఎవరైతే ఈ టిడ్కో ఇళ్లలో బెనిఫిషరీగా లబ్ధిదారులుగా ఉన్నారో తెలుగుదేశం పార్టీ అన్నట్టు మమ్మల్ని మీరు ఏ అన్యదా మమ్మల్ని అపార్థం చేసుకోవద్దు. మేము దీనికి మూల కారకులు మేమే టిడ్కో ఇల్లు తెచ్చేదానికి ఆనాటి మా మా పార్టీలో ఉన్నటువంటి సతీష్ అన్న గారు ఆయన ప్రోత్సాహం గారు చాలా దాని ప్రోత్సాహంతో తెచ్చినాం. అయితే ఇప్పటికైనా అప్పటికే అది ఐదేళ్ళ పొద్దున చేయలేదు కాబట్టి ఇప్పుడు మరలా మేమే దానికి ఏదో రకంగా ఎమ్మెల్యే హోదాలో ఆయన ప్రభుత్వానికి లేఖ రాస్తే మేము దానికి సపోర్టుగా మేము ఇక్కడ ఉండాం కాబట్టి మేము అధికార పార్టీ తరఫున మేము చేస్తే ప్రభుత్వం అంతా తెచ్చి ఈ పద్దెనిమిది వందల నలభై ఐదు మంది లబ్ధిదారులకు వాళ్ళకి ఈ ఐదేళ్లలో మేము ఎటు ఎటువంటి పరిస్థితుల్లో ఎన్ని కష్ట నష్టాలు ఓడ్చినాడుక మా ఇన్ఛార్జి వర్యులు బీటెక్ రవి గారు కానీ వారి ప్రోత్సాహంతో మా ముఖ్యమంత్రి వర్యులు plus municipal administrative minister Ponguleti Narayana sir దగ్గరికి పోయి దీన్ని విశదంగా చెప్పి ఈ లబ్ధిదారులకు గూడు అంటే ఏది ఇల్లు ఇచ్చేదానికి మేము పూర్తిగా చేస్తాము. దీనికి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఈరోజు రేపు మన్నాడు పులివెందుల పర్యటన ఉంది కాబట్టి ఇది అధికారులను పిలిపించి ఆయన ఆయన కూడా చొరవ తీసుకుంటారని ఆశిస్తూ.